Welcome to Focus. Bihar ఎన్నికల రణరంగంలో ఈసారి విజయం ఎవరిది? నరేంద్ర మోడీ హవాకు తిరుగులేదని ఫలితాలు నిరూపిస్తాయా? నితీష్ కుమార్పై ఇంకా ఆశలున్నాయని చెబుతారా? లేక చాలని సాగనంపేస్తారా? రాహుల్ గాంధీ ఓట్ చోరీ ప్రచారాన్ని జనం నమ్ముతున్నారా? తేజస్వి యాదవ్ ఈసారి సంచలన ఫలితాలు నమోదు చేస్తారా? బీహార్ పొత్తుల లెక్కలు ఏం చెబుతున్నాయి? బీహార్లో జట్టుగా పోరాడాలని డిసైడ్ అయిన అధికార ఎన్డీఏలో సీట్ల పంపకాల వ్యవహారం కొలుక్కొచ్చింది. ఎవరెన్ని స్థానాల్లో పోటీ చేయాలో క్లారిటీ వచ్చేసింది. అటు ఇండీ కూటమిలో మాత్రం సీట్ల పంపకాలు తేలలేదు. దేశమంతా వలసలు వెళ్లే బీహారీలు ఈసారి సొంత రాష్ట్రాన్ని ఎవరి చేతుల్లో పెట్టాలో డిసైడ్ అయ్యారా?
బీహార్లో ఏం జరగబోతోంది? మోడీ మ్యాజిక్ రిపీట్ అవుతుందా? నితీష్ మరోసారి సీఎం అవుతారా? రాహుల్, తేజస్వి అద్భుతాలు సృష్టిస్తారా? పీకే ఎవరి ఓట్లు చీరుస్తారు? సీట్ల పంపకాల తెర వెనుక లెక్కలేంటి? బీహార్ అసెంబ్లీ ఎన్నికలను దేశమంతా ఆసక్తిగా గమనిస్తోంది. బీమారు రాష్ట్రంలో ఏం జరగబోతోందని అత్యంత ఆసక్తిగా మారింది. బీహార్ ఫలితం దేశ రాజకీయాలను కీలక మలుపు తిప్పే అవకాశం ఉంది. ఎందుకంటే బీహార్ ఫలితం తర్వాత వరుసగా జరగబోయే వెస్ట్ బెంగాల్, అస్సాం, తమిళనాడు, కేరళ రాజకీయాలకు దిక్సూచిగా మారచ్చు. వీటి తర్వాత జరిగే ఉత్తరప్రదేశ్, గుజరాత్, పంజాబ్ ఎన్నికల్లోనూ ప్రభావం చూపొచ్చు. ముఖ్యంగా లోక్సభకు నలభై మంది ఎంపీలను పంపే బీహార్ రాష్ట్రం సంఖ్యాబలం తక్కువన్న అధికార బీజేపీకి కీలకం. జాతీయ రాజకీయాలు, సంకీర్ణ ప్రభుత్వాలు, కుల సమీకరణల ప్రయోగశాలగా చెప్పుకునే బీహార్లో ఎన్నిక ఏదైనా దాని ఇంపాక్ట్ భారీ స్థాయిలో ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా విజయాల మీద విజయాలు సాధిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ హవాకు తిరుగులేదా, లేదంటే ప్రతిష్ట మసకబారిందా అన్నది వలసే జీవితంగా అన్ని రాష్ట్రాలకు పయనమయ్యే బీహారీలు తీర్పివ్వనున్నారు. అభివృద్ధి దార్శనికుడు అనే మంచి పేరుతో పాటు పచ్చి అవకాశవాదిగా పేరున్న నితీష్ కుమార్ భవిష్యత్తును ఈ పోల్స్ తేల్చేయబోతున్నాయి. ఆయన ప్రస్థానమే కాదు, జేడీయూ అనే పార్టీ ఉంటుందా, కాలగర్భంలో కలిసిపోతుందా అనేది కూడా ఈ ఎన్నికల్లో విజయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ఆర్జేడీ చీఫ్ తేజస్వి యాదవ్లకు కూడా do or die. ఇలా అన్ని కోణాల్లో అత్యంత కీలకమైన బీహార్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే నెల ఆరు, పదకొండు తేదీల్లో రెండు దశల్లో జరుగుతాయి. పద్నాలుగున ఓట్ల లెక్కింపుతో విజేత ఎవరో తేలిపోతారు. ఎన్డీఏ సీట్ల లెక్కలు కూడా కొలిక్కి వచ్చాయి. బీహార్లో మొత్తం అసెంబ్లీ స్థానాలు రెండు వందల నలభై మూడు. బీజేపీ, జేడీయూలు చెరో నూట ఒక్క స్థానాల్లో పోటీ చేయనున్నాయి. కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీ ఇరవై తొమ్మిది సీట్లలో పోటీ చేస్తోంది. కేంద్ర మంత్రి జీతన్ రామ్ మాంఝీకి చెందిన హిందుస్థానీ అవాం మోర్చాకు, కేంద్ర మాజీ మంత్రి ఉపేంద్ర కుష్వాహా సారథ్యంలోని రాష్ట్రీయ లోక్ మోర్చాకు ఆరు చొప్పున సీట్లు కేటాయించారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లో నితీష్ పార్టీ నూట పదిహేను స్థానాల్లో బరిలో దిగగా కాషాయదళం నూట పది సీట్లకు పోటీ చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే ఇరవై రెండు సీట్లలో పోటీ చేసిన ఎల్జేపీ ఈసారి అదనంగా మరో ఏడు స్థానాల్లో పోటీకి దిగుతోంది. అటు ప్రతిపక్ష ఇండియా కూటమి సీట్ల సర్దుబాటుపై ఇంకా చర్చలు కొనసాగుతున్నాయి. ఆర్జేడీ నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై స్థానాల్లో పోటీ చేయాలని భావిస్తోంది. కాంగ్రెస్ డెబ్బై సీట్లు అడుగుతుండగా యాభై యాభై రెండు వరకు బేరం సాగుతోంది.
బీహార్ అసెంబ్లీ ఎన్నికలను ప్రధానంగా ఐదు అంశాలు ప్రభావితం చేయనున్నాయి. అందులో మొదటిది నిరుద్యోగం, వలసలు. బీహార్ అంటే వలసల రాష్ట్రం. పొట్ట నింపుకోవడానికి దేశంలో వివిధ రాష్ట్రాలకు వెళుతూ ఉంటారు. సొంత రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు, పెద్ద ఇండస్ట్రీలు లేవు. దీంతో వలసే జీవితంగా మారింది. అంటే ఉద్యోగాలు, వలసలు బీహార్ ఎన్నికల్లో మెయిన్ ఫ్యాక్టర్గా పనిచేయనున్నాయి. ఉచిత పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, నగదు బదిలీలు కీ ఫ్యాక్టర్గా రోల్ ప్లే చేయనున్నాయి. ప్రస్తుతం స్టేట్లో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కూడా భారీగా వెల్ఫేర్కు ఖర్చు చేస్తోంది. ఇప్పుడు కూడా ఇటు ఎన్డీఏ అటు ఇండీ కూటములు వరాల వాన కురిపిస్తున్నాయి. అల్పాదాయ వర్గాలు ఎవరిని నమ్ముతారన్నది ఆసక్తిగా మారింది. క్యాస్ట్ కూటమి సమీకరణలు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్ని ఆసక్తికరంగా మార్చాయి. అన్ని పార్టీలు ఓబీసీ, ఈబీసీ, ఎస్సీ, అగ్రకులాలు, మైనార్టీ ఓటర్లను ఎలా ప్రసన్నం చేసుకుంటాయన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. ఇప్పటికే కులాల వారీగా బుజ్జగిస్తూ ఎన్డీఏ కూటమి సీట్లు కట్టబెట్టింది. అయితే క్యాస్ట్ సమీకరణాల పాత చింతకాయ పచ్చడి లాంటి సిద్ధాంతాలను బద్దలు కొడతామని పీకే వంటి పార్టీ నాయకులు తెగేసి చెబుతున్నారు. ఇక నాలుగో అంశం సుశాసన్ వర్సెస్ జంగిల్ రాజ్, అంటే good governance track record versus bad governance అంటూ బీజేపీ, జేడీయూలు జనంలోకి వెళుతున్నాయి. విద్య, అవినీతి, సంస్థలపై నమ్మకం బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. క్వశ్చన్ పేపర్ లీక్, స్కూళ్లు, కాలేజీల నాణ్యతా ప్రమాణాల కొరత, నియామకాల్లో పారదర్శకత, సమగ్ర ఓటర్ల సర్వేలో ఓట్ల తొలగింపు రాద్ధాంతం వంటి అంశాలు ఓటర్లను ప్రభావితం చేయొచ్చు.
డబుల్ ఇంజిన్ సర్కార్తో అభివృద్ధి శరవేగమవుతుందని ప్రధాని నరేంద్ర మోడీ పదే పదే చెప్పారు. బీహార్ రూపురేఖల్నే మార్చేస్తానని చెప్పారు. మరి double engine concept work out అయిందని బీహారీలో అనుభవంలోకి వచ్చిందా? అటు ఎప్పటికప్పుడు కూటములు మార్చేటువంటి నితీష్ కుమార్కు ఎన్నికలు డూఆర్డైగా ఎందుకు మారాయి?
బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ప్రధాని నరేంద్ర మోడీకి ఏ రకంగా చూసినా అత్యంత ప్రతిష్టాత్మకం. రాజకీయంగా, వ్యూహాత్మకంగా బీజేపీకి బీహార్ పోల్స్ ఒక అగ్ని పరీక్ష. బీహార్ జనసమ్మర్ద రాష్ట్రమే కాదు, పొలిటికల్ అవేర్నెస్ ఉన్న రాష్ట్రం. అలాంటి స్టేట్లో తిరుగులేని విజయం సాధిస్తే ఇప్పటికీ మోడీ ఇమేజ్ వన్నె తగ్గలేదని, బీజేపీకి తిరుగులేని ప్రజాదరణ ఉందన్న సందేశం దేశమంతా మరోసారి ప్రతిధ్వనిస్తుంది. ఒకవేళ బీజేపీ ఓడినా, తక్కువ సీట్లు స్కోర్ చేసినా మోడీ ప్రతిష్టే కాదు, బీజేపీ ప్రభావము మసకబారొచ్చు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ వంటి హిందీ హార్ట్ల్యాండ్ రాష్ట్రాలకు నెగటివ్ సిగ్నల్ వెళ్లొచ్చు. ప్రతిపక్షం పుంజుకోవడానికి అవకాశం రావచ్చు. లోక్సభలో మొత్తం ఐదు వందల నలభై మూడు మంది సభ్యులుంటే అందులో నలభై సీట్లు బీహార్వే. బొటాబొటీ మెజార్టీ ఉన్న బీజేపీకి ఆక్సిజన్ అందించిన రాష్ట్రాల్లో బీహార్ ఒకటి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిస్తే క్షేత్రస్థాయిలో ఇప్పటికీ బలంగా ఉందన్న సంకేతాలు వెళతాయి. అవి లోక్సభ ఎన్నికల్లోనూ ప్రతిఫలిస్తాయి. కోలిషన్ డైనమిక్స్ కూడా ఈ శాసనసభ ఎన్నికల్లో మారే ఛాన్స్ ఉంది. బీజేపీ జేడీయూ కూటమి స్నేహబంధం పడుతూ లేస్తూ పయనిస్తోంది. బీజేపీకి ఇక్కడ సీట్లు తగ్గితే భాగస్వామ్య జేడీయూ వంటి రీజనల్ పార్టీకి అంతిమంగా మేలు చేస్తుంది. అలాగే ఎకనామిక్ డెవలప్మెంట్ నరేటివ్ బీహార్ పోల్స్తో స్పష్టమవుతుంది. బీహార్ అత్యంత వెనకబడిన రాష్ట్రాల్లో ఒకటి. పేదరికం, వలసలు, కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడం దశాబ్దాలుగా తిష్టవేసిన సమస్యలు. కానీ బీహార్ ముఖచిత్రాన్నే మార్చేస్తానని ప్రధాని మోడీ లెక్కలేనన్నిసార్లు చెప్పారు. డబుల్ ఇంజిన్ సర్కార్తో అభివృద్ధి పరుగులు పెడుతుందని అన్నారు. డబుల్ ఇంజిన్ అనే కాన్సెప్ట్ నిజంగా వర్కౌట్ అయితే బీహార్ రూపురేఖలే మారిపోవాలి. అది అంతిమంగా ఓట్ల రూపంలో బీజేపీ కూటమికి రావాలి. మాటలకు చేతలకు ఏమాత్రం తేడా వచ్చినా మరో జుమ్లాగానే దేశ ప్రజలు భావించే ప్రమాదం ఉంది. సోషల్ ఇంజనీరింగ్ ప్రయోగశాల బీహార్. అగ్రకులాలు, ఓబీసీ, ఈబీసీ, దళిత్ ఈక్వేషన్లతో బీహార్లో బీజేపీ బాగానే లాభపడింది. మరోసారి ఇలాంటి సమీకరణలతోనే బరిలోకి దిగుతోంది కాబట్టి మంచి ఫలితాలు వస్తే మరింత బలంగా ఇతర రాష్ట్రాల్లోనూ కుల సమీకరణలను సమర్థవంతంగా పట్టాలెక్కించే అవకాశం ఉంది. బీహార్లో గెలిస్తే ఇదే ఊపుతో రాబోయే వివిధ రాష్ట్రాల ఎన్నికలను దగ్గరుండి మరోసారి ప్రధాని మోడీ నడిపించడానికి బూస్ట్ దొరికినట్లే. ఫలితం అటూ ఇటైనా అనుకున్నదొక్కటి అయినదొక్కటి చందంగా మారే అవకాశం ఉంది. నితీష్ కుమార్ బీహార్ను వరుసగా పాలిస్తున్న సీఎం. సంకీర్ణ పార్టీలు మారతాయేమో కానీ ఈయన సీఎం సీటు మాత్రం మారదు. ఇరవై ఏళ్లలో ఏడుసార్లు సీఎం ఆయనే. రెండు వేల ఐదులో మొదటిసారి సీఎం అయిన నితీష్ కుమార్ ఆ తర్వాత అనేక కూటములు మారుతూ సీఎం సీటును వదల్లేదు. సుశాసన్ బాబు అంటే మిస్టర్ గుడ్ గవర్నెన్స్గా పేరు తెచ్చుకున్నారు. అభివృద్ధి, శాంతి భద్రతలు, మౌలిక వసతుల కల్పనతో తనదైన మార్కులు చూపించే ప్రయత్నం చేశారు. అవి నిజంగా ఫలితమిచ్చాయా అన్నది రేపటి అసెంబ్లీ ఎన్నికల్లో తేలిపోతుంది. ఈ ఎన్నికల్లో గెలిస్తే జాతీయ రాజకీయాల్లో ఒక బలమైన లీడర్గా నితీష్ ఎస్టాబ్లిష్ కాగలరు. ఓడితే మాత్రం నితీష్ కెరీర్ దాదాపు క్లోజ్. ఆయన లాక్కొస్తున్న జేడీయూ ప్రస్థానం కూడా ప్రమాదంలో పడినట్లే. ఆర్జేడీ, బీజేపీలు బలమైన ప్రత్యర్థులుగా మారే అవకాశం ఉంది. బీజేపీ లేదంటే ఆర్జేడీ, కాంగ్రెస్లతో జట్టు కట్టి ముఖ్యమంత్రి పీఠాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు నితీష్. పచ్చి అవకాశవాదిగా దేశమంతా చెడ్డ పేరుంది. అదే పనిగా ప్లేట్ ఫిరాయించడాన్ని బీహార్ ప్రజలు సర్వామోదం తెలుపుతారా, అలా జంప్ కావడాన్ని ఏమాత్రం సహించలేరా అన్నది ఓట్ల రూపంలో తేలిపోతుంది. గతంలో లాంతర్ పాలనతో పోలిస్తే నితీష్ పాలన మెరుగే అనే విషయంలో అందరికీ ఏకాభిప్రాయం ఉంది. కానీ నితీష్ కూడా అనుకున్నంత మార్పు తీసుకురాలేదనే అసంతృప్తి కూడా లేకపోలేదు. అందుకే కొంతకాలంగా నితీష్ జేడీయూ పార్టీకి క్షేత్రస్థాయిలో బలం తగ్గుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాలు, వలసల విషయంలో ఎన్డీఏ కూడా చెప్పినట్లుగా చేయలేకపోయిందనే భావన బీహారీల్లో ఉందన్న వాదన వినిపిస్తోంది. ఒకవైపు ప్రతిపక్షంపై జనంలో వస్తున్న క్రేజ్ నితీష్కు చికాకు పెడుతోంది. తేజస్వి యాదవ్ ఎక్కడికి వెళ్లినా జనం విపరీతంగా వస్తున్నారు. ఉద్యోగాలపై తేజస్వి ఇస్తున్న హామీలపై పాజిటివ్ టాక్ వస్తోంది. ఇదే జరిగితే నితీష్కు సినిమానే. ప్రాంతీయ పార్టీల నుంచి బలమైన నేతగా తేజస్వి యాదవ్ వెలుగు వెలిగే అవకాశాన్ని స్వయంగా నితీష్ కల్పించినట్లవుతుంది. అందుకే ఈ అసెంబ్లీ పోల్స్ నితీష్కు do or die.
గెలిస్తే రాజకీయాల్లో ఇంకా కొంతకాలమైనా ఉంటారు, లేదంటే కనుమరుగే. ఇండియా అలయన్స్కు చైర్మన్గాను వ్యవహరించిన నితీష్ ఇంకా నేషనల్ పాలిటిక్స్లో తన పలుకుబడి తగ్గలేదని ప్రూవ్ చేసుకోవాలంటే ఈ ఎన్నికల్లో నెగ్గాల్సిందే. బీహార్ ఎన్నికలకు పార్టీలు ఎప్పుడో ప్రిపరేషన్ మొదలుపెట్టాయి. పార్టీలన్నీ వేటికవే జనం ఏమనుకుంటున్నారో ఊహించుకుని అందుకు తగ్గట్లుగా ప్లాన్లు రెడీ చేసుకున్నాయి. కాంగ్రెస్ ఓట్ల చోరీపై ఫోకస్ చేయగా ఎన్డీఏ కూటమి సంక్షేమాన్ని, అభివృద్ధిని నమ్ముకున్నట్లు కనిపిస్తోంది. ఆర్జేడీ ఎప్పట్లాగే కుల సమీకరణలకు తోడుగా ప్రభుత్వ వ్యతిరేకతే లక్ష్యంగా పావులు కదుపుతోంది. చిరాగ్ పాస్వాన్ పార్టీ ఎల్జేపీ సొంత లక్ష్యాల సాధన దిశగా అడుగులేస్తోంది. కానీ ఏ పార్టీ అయినా ఓటర్ల మనోగతం ఏమిటో క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిందా లేదా అనే ప్రశ్నలు అలాగే ఉన్నాయి. ఎందుకంటే సర్వేల్లో ఓటర్లు చెబుతున్న అంశాలకు ఇప్పటిదాకా పార్టీలు ప్రాధాన్యం ఇస్తున్న అంశాలకు పొంతన కుదరడం లేదు. ఎందుకంటే బీహారీలు ఈసారి గతానికి భిన్నంగా ఆలోచిస్తున్నారు. ఎల్లకాలం కుల సమీకరణాలే గెలుపు మెట్లు ఎక్కించలేవనే కోణంలో స్పందిస్తున్నారు. పైగా మౌలిక సమస్యలకు పరిష్కారాలేవని నిలదీస్తున్నారు. మరీ ముఖ్యంగా ఉద్యోగాలు, వలసల విషయంలో తమను తృప్తిపరిచే వారికే ఓటేస్తామని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. అలాగే ఎమ్మెల్యేల పనితీరు, వ్యవహార శైలిని కూడా పరిగణలోకి తీసుకుంటామంటున్నారు. దీంతో ఈసారి బీహార్ ఎన్నికలు గేమ్ చేంజర్ అని పార్టీలతో పాటు ఓటర్లు కూడా నమ్ముతున్నారని తేలిపోయినట్లే. ఒకప్పుడు కేవలం ఉపాధి కోసమే ఇతర రాష్ట్రాలకు వెళ్లి పండుగలకు స్వరాష్ట్రానికి రావడానికే బీహారీలు పరిమితమయ్యేవారు. కానీ కొన్నేళ్లుగా దేశవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి వారిని ఆలోచనలో పడేసింది. తమ భాగస్వామ్యంతో అన్ని రాష్ట్రాలు అభివృద్ధి పదంలో పరుగులు తీస్తుంటే తమ రాష్ట్రంలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటోందని వారు గ్రహిస్తున్నారు. అప్పటికి సుశాసన్ బాబుగా ముద్రపడ్డ నితీష్కు వరుస అవకాశాలిచ్చి మార్పు కోసం ఓపిగ్గా ఎదురుచూశారు. కానీ నితీష్ రాను రాను అభివృద్ధిపై ఫోకస్ తగ్గించి అధికారంపై యావ పెంచుకున్నారని గ్రహించారు. ఈలోగా యువకెరటం తేజస్వి దూసుకురావడంతో యువకుడు ఉత్సాహవంతుడు కాబట్టి ఏమైనా మంచి చేస్తాడేమో అని కొన్ని వర్గాలు అటువైపు మొగ్గు దిశగా ఆలోచిస్తున్నాయి. ఇక కుల సమీకరణాల విషయానికొస్తే అవి రెండో స్థానానికి వెళ్లిపోయాయనే వాదన వినిపిస్తోంది. మనం ఐక్యంగా ఆలోచించి గట్టిగా ఓటేయకపోతే నేతలు మన జీవితాలతో ఆడుకుంటూనే ఉంటారని సగటు బీహారీ ఓ నిశ్చయానికి వచ్చినట్లు కనిపిస్తోంది. అందుకే గతానికి భిన్నంగా బీహారీలు సంక్షేమ పథకాల ప్రకటనలకు పొంగిపోవడం లేదు. ఎవరేం చెప్పినా వింటున్నారే కాని ఎవరికీ పూర్తి స్థాయిలో కనెక్ట్ కావడం లేదు. పార్టీల హామీల్ని, నేతల మాటల్ని వాస్తవ పరిస్థితులతో పోల్చి చూస్తున్నారు. జాతీయ పార్టీలు ఇతర రాష్ట్రాల్లో ఏం చేస్తున్నాయి, ఇక్కడేం చెబుతున్నాయి అని బేరీజు వేస్తున్నారు. తమను తక్కువ అంచనా వేస్తే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామని ఫిక్స్ అవుతున్నారు.
బీహార్లో పార్టీ పునరుజ్జీవానికి రాహుల్ గాంధీ చెయ్యని ప్రయత్నం లేదు. అంది వచ్చిన ఏ అవకాశాన్ని వదిలింది లేదు. బీహార్ ఓట్ చోరీ అంశాన్ని దేశమంతా చర్చనీయాంశంగా చేసిన రాహుల్ గాంధీ ఏకంగా ఓటర్ అధికార్ యాత్రతో ఇష్యూను మరింత హైలైట్ చేశారు. అటు ఆర్జేడీ తేజస్వి యాదవ్ వ్యూహాలు అన్నీ ఇన్ని కావు. మరి కాంగ్రెస్ ఆర్జేడీ జట్టు సక్సెస్ అవుతుందా?
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి కూడా బీహార్ కీలకమైనదే. హిందీ హార్ట్ల్యాండ్ రాష్ట్రాల్లో పార్టీ పునరుజ్జీవానికి బీహార్ గెలుపు అత్యంత ముఖ్యం. ఏళ్లుగా బీహార్లో బలహీనపడుతూ వచ్చిన కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో ఏమాత్రం మంచి స్కోర్ చేసినా రాష్ట్రంలో పార్టీ ముఖచిత్రమే మారిపోతుంది. అందుకే బీహార్పై రాహుల్ గాంధీ ప్రత్యేక దృష్టి పెట్టారు. బీహార్ సమగ్ర ఓట్ల సర్వే లోటుపాట్లపై ఆయన లేవనెత్తిన సమస్యలు దేశమంతా చర్చ జరిగేలా చేశాయి. ఓటర్ అధికార్ యాత్రతో మరింతగా జనంలోకి వెళ్లి ఓట్ల అవకతవకలను తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. బీజేపీకి కౌంటర్గా ప్రతిపక్షాలన్నీ ఏకం కావాలంటే, అన్ని పార్టీలు మెచ్చే లీడర్గా రాహుల్కు ముద్రపడాలంటే బీహార్లో విజయం దక్కాలని సొంత పార్టీ నేతలు చెబుతున్నారు. రాహుల్ క్రెడిబిలిటీకి ఈ ఎన్నికలు కీలకం. ఓట్ల చోరీపై భారీ ఆశలు పెట్టుకుని అసెంబ్లీ ఎన్నికల తరుణంలో బీహార్లో యాత్ర చేస్తున్న రాహుల్ తాను ఆశిస్తున్న ఫలితాలు వస్తాయా లేదా అనేది కాంగ్రెస్లో ఉత్కంఠ రేపుతున్న అంశం. ఓట్ల చోరీ విషయాన్ని బీహారీలు ఎంత సీరియస్గా తీసుకుంటున్నారనేది అసలైన విషయం. ఈ ప్రాతిపదికనే ఓట్ల చోరీ ప్రచారం కొనసాగుతుందా ఆగిపోతుందా అనేది తేలిపోతుంది. ఎందుకంటే ఓట్ల చోరీపై ప్రజాభిప్రాయం తెలుసుకోవడానికి బీహార్ ఎన్నికలను మించిన అవకాశం పార్టీలకు లేదు. అందుకే ఈ ఎన్నికల్లో తమకు అనుకూలంగా ఫలితాలు రావాలని ప్రతి పార్టీ కోరుకుంటోంది. రాహుల్ ఆరోపణలనే నమ్ముకుని ఆయనతో భుజం కలిపి నడుస్తున్న తేజస్వి కూడా ఈ ఎన్నికలు చావో రేవో అన్నట్లుగా పోరాడుతున్నారు. లాలూ తర్వాత అంతటి లీడర్గా ఎదగాలంటే లీడర్షిప్ టెస్ట్ అవసరమంటున్నారు. తండ్రి లాలూ తర్వాత అంతటి మాస్ లీడర్ అనిపించుకోవాలన్నా అసెంబ్లీ ఎన్నికల పరీక్ష నెగ్గాలి. రెండు వేల ఇరవై ఎన్నికల్లో గెలిచిన సీట్లు బూస్ట్నిచ్చాయి. అలాగే ఇప్పుడు లీడర్గా పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ కావాలంటే ఈ ఎన్నికల్లో దుమ్ము రేపాల్సిందేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తేజస్వి యాదవ్లో సీఎం సీటుపై చాలా కలలున్నాయి. ఈసారి ఆర్జేడీ దుమ్ము రేపితే సీఎం సీటుకు చాలా దగ్గరగా వచ్చేసినట్లే. ముస్లిం యాదవ్ ఓటు బ్యాంకు కూడా తేజస్వికి అండగా ఉందని తెలుస్తోంది. జాతీయ రాజకీయాల్లోనూ తేజస్వి షైన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈసారి తేజస్వి బాగా రాటుదిలారనే అంచనాలున్నాయి. ఆర్జేడీ సంస్థాగత బలం, యువ ఓటర్లను ఆకర్షించడం, లాలూ మద్దతుదారులైన మాస్ ఓటర్లు చెక్కు చెదరకుండా చూసుకోవడం వంటి పనులు చేశారు తేజస్వి. అలాగే గత ఐదేళ్లలో కొన్నిసార్లు అసెంబ్లీలో కూడా తేజస్వి తన మార్కేంటో చూపించారు. ఇలా పరిణతి చెందిన తేజస్వితో ఇటీవలి కాలంలో తడబడుతున్న నితీష్ పోటీ రసవత్తరంగా మారింది. మొదట ఆర్జేడీని, తర్వాత జేడీయూను ఆదరించిన బీహారీలు ఈసారి ఎవరిని ఆదరిస్తారనేది తేలాల్సి ఉంది. లాలూ ఇప్పటికే క్రియాశీల రాజకీయాలకు దూరం జరగడం, తేజస్వి యాక్టివ్ పాలిటిక్స్లో బిజీగా మారడంతో ఆర్జేడీకి తేజస్వి ఏ మేరకు జవసత్వాలిస్తారనేది ఆసక్తికరం. గత ఎన్నికల్లో తేజస్వి నేతృత్వంలో మంచి ఫలితాలు సాధించిన ఆర్జేడీ ఈసారి అధికార ఉట్టి కొట్టేస్తామనే ధీమాతో కనిపిస్తోంది. తేజస్వి కూడా ఆ ధీమాతోనే నింపాదిగా కనిపిస్తున్నారనే అభిప్రాయాలున్నాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎప్పుడూ అండర్ కరెంటుగా ఉండే బీహార్ ప్రైడ్ ఈసారి ఎవరి సైడ్ తీసుకుంటే వారిదే విజయమనే అంచనాలున్నాయి. ఇక్కడ ప్రధాన పోటీ నితీష్, తేజస్వి మధ్య జరుగుతోంది. కానీ ఈ పోటీని పాస్వాన్ కుటుంబం, మాంఝీ పార్టీ, కుష్వాహా ఏ మేరకు ప్రభావితం చేస్తారనేది కూడా కీలకాంశమే.
గతంలో నిబ్బరంగా ఉండే నితీష్ను ఇప్పుడు సొంత పార్టీ స్థితిగతుల కంటే వ్యక్తిగత ఆరోగ్య సమస్యలే ఎక్కువగా కలవరపరుస్తున్నాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. మరి నితీష్ బలహీనతను తేజస్వి ఏ మేరకు వాడుకుంటారు? ఈ విషయంలో బీహారీలు ఆయనకు ఏ మేరకు మద్దతిస్తారో చూడాలి. రాజకీయ వ్యూహకర్తగా దేశంలో ఒక వెలుగు వెలిగిన ప్రశాంత్ కిషోర్ కూడా ఈసారి బీహార్ ఎన్నికల బరిలో ఉన్నారు. జన్ సురాజ్ పేరుతో పొలిటికల్ పార్టీని స్థాపించారు. అన్ని స్థానాల్లో పోటీకి సిద్ధమయ్యారు. తన పొలిటికల్ స్ట్రాటజీలే అనేక రాష్ట్రాల్లో పార్టీలను గెలిపించాయని భావించే పీకే మరి తన సొంత రాష్ట్రంలో సొంత వ్యూహాలతో ఏం చేస్తారన్నది ఉత్కంఠగా మారింది. అయితే క్షేత్రస్థాయిలో బలం లేకపోవడం, అన్ని స్థానాల్లో అభ్యర్థులను నిలిపినా అంత ఖర్చు పెట్టలేని పరిస్థితి. అందుకే పీకే కేవలం ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చడానికే పరిమితం అవుతారన్న విశ్లేషణలున్నాయి. అటు ఎంఐఎం కూడా బీహార్లో పోటీ చేస్తున్న యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లను చీల్చి అంతిమంగా బీజేపీ జేడీయూలకు మేలు చేస్తుందని చెబుతున్నారు. ఓటర్ల ప్రత్యేక సమగ్ర సవరణ తర్వాత బీహార్లో మొత్తంగా ఏడు కోట్ల నలభై రెండు లక్షల మంది ఓటర్లున్నారు. పద్నాలుగు లక్షల మంది కొత్త ఓటర్లు వచ్చారు. బీహార్లో కేంద్ర బలగాల్ని మోహరిస్తామని ఈసీ స్పష్టం చేసింది. నవంబర్ ఆరు, పదకొండు తేదీల్లో పోలింగ్, పద్నాలుగో తేదీన కౌంటింగ్ జరుగుతుందని ఈసీ తేల్చేసింది. బీహార్ ఎన్నికల్లో గెలిచి తమ సత్తా నిరూపించుకోవాలని అధికార విపక్షాలు పట్టుదలతో ఉన్నాయి. రెండు కూటములు కలిసి ఇప్పటికే బీహార్ ఎన్నికల్ని జాతీయ స్థాయిలో హైలైట్ చేశాయి. ఇక ఇప్పుడు ఆ అంచనాలను నిలబెట్టుకోవాల్సిందే. ఏమాత్రం తేడా వచ్చినా పరువు పోతుంది. ఓట్ల చోరీని సైలెన్స్ చేయాలంటే బీహార్లో గెలుపు తప్పనిసరి అనేది బీజేపీ భావన. కేవలం ఇదొక్కటే అంశం కాదు, ఉత్తరాదిలో బలం తగ్గలేదని నిరూపించుకోవడానికి కూడా బీహార్ ఫలితాలే కాషాయ పార్టీకి కీలకం. ఇక ప్రతిపక్షం విషయానికొస్తే ఇండియా కూటమి ఐక్యతకు, పెరిగిన ఆర్జేడీ బలానికి, రాహుల్ ఓటర్ అధికార్ యాత్ర ప్రభావానికి ఈ ఎన్నికలే అద్దం పట్టనున్నాయి. ఈ లక్ష్యాల సాధనలో ఎవరు విజయవంతమవుతారనేది బీహార్ ఓటర్లు తేల్చనున్నారు. బీహార్ విజేత కొన్నాళ్లపాటు జాతీయ రాజకీయాల్ని ప్రభావితం చేస్తారనడంలో సందేహం లేదు. అందుకే జాతీయ కుల సమీకరణాల ప్రయోగశాలగా చెప్పుకునే బీహార్ ఎన్నికలను దేశమంతా అత్యంత ఆసక్తిగా గమనిస్తోంది.